హాయ్ అండి. నేను ఇంతకుముందు ఒక లాంగ్ వీడియో తీసాను కదండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి బ్యాక్ సైడు అంతా గడ్డి పడేసింది, అక్కడ సొప్ప వేయాలనుకుంటున్నారని చెప్పాను కదా. సో అప్పుడైతే ఏం వేయలేదు. సో తర్వాత కొంచెము అంతా ఎరువు దోలిచ్చి మంచిగా చేపించేసి వంక చెట్లు అయితే వేసారు చూడండి ఫ్రెండ్స్. సొప్ప వేయలేదండి, ఇదిగోండి వంగ చెట్లు వేశారు. అంటే నిమ్మ చెట్లు నాటారు, నిమ్మ చెట్ల మధ్యలో వంగ చెట్లు నాటారు. అంటే ఈ మధ్య బాగా ఎండిపోయాయి ఫ్రెండ్స్, ఎందుకంటే నీళ్ళు వేయలేదు. అంటే సేద్యం చేయించాలని చెప్పేసి ఇంకొకసారి నీళ్ళు వేయలేదు, అందుకని ఇలా ఉన్నాయి. లేకపోతే ఇంకా మంచిగా ఉండే చెట్లు. ఇప్పుడే ఎక్కడైనా ఒక కాయ అనేది వస్తూ ఉంది ఇప్పుడేను, ఇంకా ఏం కాయలు వేయలేదు, ఇప్పుడిప్పుడే పూతలు వస్తూ ఉన్నాయి. చూడండి ఎలా ఉందో ఒకసారి చూపిస్తా చూడండి మొత్తము. ఇదిగోండి ఇలా ఉంటుంది మొత్తము. అది మా అమ్మ వాళ్ళ ఇల్లు, ఇది బ్యాక్ సైడు. ఎప్పుడు కూడా మేము ఎక్కువగా బర్రెలకి సొప్పేసుకుంటాము, కానీ ఇప్పుడు మా నాన్నగారు వచ్చేసి ఇది వేసారు. ఇప్పుడే వంకాయలు అనేవి ఇప్పుడిప్పుడే పూతలు వేస్తూ ఉన్నాయి. ఇంకా రేపు వస్తానన్నారండి, రేపు వస్తే సేద్యం చేపించేసి ఆమెని నీళ్ళు కడతాడు మా నాన్న. చూడండి ఇప్పుడే ఎక్కడెక్కడైనా ఒక వంకాయ చూడండి, నీళ్ళు లేక కాయలు అయితే ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో. మామూలుగా నీళ్ళు పడితే మంచిగా బాగుంటాయి చూసేదానికి. చూడండి ముదిరిపోయినట్టున్నాయి ఎక్కడైనా ఒక కాయ ఉన్నా కానీ. చూడండి అక్కడక్కడ ఉన్నా కానీ అవి పుచ్చిపోయినట్టున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇది వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బత్తాయి చెట్టు అండి, ఇది మా శ్రావణికి ఎంతో ఇష్టం అని చెప్పేసి బత్తాకాయలు అంటే అమ్మాయికి బాగా ఇష్టం అంట. సో అమ్మాయి బత్తాకాయ తెమ్మనింది, మామయ్య బత్తాయి చెట్టు తెచ్చేయండి అంటే బత్తాయి చెట్టు తెచ్చేసారు. చూడండి ఇప్పుడే చిన్న కాయ కాసింది. నాకైతే బత్తాయి చెట్టు అంటే పెద్ద ఇష్టం ఉండదు, కానీ మామిడి చెట్లు అంటే చాలా ఇష్టం అండి. నేను ఒక 4-5 మామిడి చెట్లు నాటాను. ఏ చెట్టు అయినా బతుకుతుంది కానీ మామిడి చెట్టు అయితే ఎప్పుడు బతకట్లేదు. ఈసారి మా నాన్న వచ్చేసి ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి మామిడి చెట్లు నాటాడు. మామూలుగా అయితే ఆ రోజు తెచ్చేటప్పుడు 3 తెచ్చాడు, ఒకటి చనిపోయినట్టుంది. ఇది ఒక మామిడి చెట్టు, అదొక మామిడి చెట్టు, అది బంగినపల్లి మామిడి చెట్టు లాగుంది. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. ఇది బంగినపల్లి మామిడి చెట్టు లాగుంది, ఇది వచ్చేసి అంటు మామిడి చెట్టు లాగుంది, అది బత్తాయి. ఇంకా జామ చెట్టు కూడా తెచ్చాడండి, ఒక 2-3 జామ చెట్లు కూడా తెచ్చాడు. అంటే అప్పుడు మా నాన్న నాటేలోపు అవి చచ్చిపోయాయండి ఎండలకి. ఎండలు బాగా కాస్తున్నాయి కదా చూడండి. ఇది వచ్చేసి మార్నింగ్ 9 o'clock అప్పుడు వీడియో అండి. అంతే అండి వీడియో. నెక్స్ట్ టైము సేద్యం చేసి నీళ్ళు వేసినప్పుడు చూపిస్తాను. Okay, bye friends.